ఎంతవరకు చదివి మానేసావు తల్లి?
6thలోనే స్టాప్ చేశాను.
కారణం ఎందుకు?
అంటే కనుక నాకు మెమరీస్ బ్యాక్ రావడం వల్ల, అంటే కనుక నాకు గత జన్మ తాలూకాలు జ్ఞాపకాలు రావడం వల్ల.
ఏంటమ్మా? అందుకనా? అంటే ఆ జ్ఞాపకాలు వచ్చినప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉండేది? ఏంటి ఎలా ఉండేది?
అంటే హెడేక్ వచ్చేది నార్మల్గానే. అంటే ఇంకా గతం గురించి చెప్పిన ఎవరికైనా ఎలా ఉంటుంది, నాకు కూడా సేమ్ అంతే.
అంటే ఏ ఏ టైంలో మీకు గత జ్ఞాపకాలు వచ్చేవి?
అది ఎప్పుడు టైమింగ్ ఎవరు చెప్పలేరు.
అంటే మీకు ఆ సైన్స్ ఎలా ఉండేవి మీకు? అంటే ఆ యొక్క వచ్చేటప్పుడు ముందు ఎటువంటి సూచనలు అవి కనిపించేవి మీకు?
సూచనలు ఏమి ఉండవండి నాకైతే మాత్రము. నాకు ఎప్పుడైతే కనుక ఇప్పుడు మీరు ఎలా ఉన్నారో నాకు జస్ట్ అలా విజువల్స్ ఓపెన్ అవుతాయి అంతే, నేను అవి చూస్తాను అంతే.
విజువల్స్ చూసి మీ అమ్మగారితో చెప్పేవాళ్ళు మీరు?
లేవగానే నేను కనిపించగానే ఫస్ట్ మా అమ్మకి చెప్తాను,
మీ అమ్మగారు ఏమన్నారమ్మా?
ఏమనలేదు ఇంతవరకు అని నమ్మారు. సో అందుకే నేను ఇంత దూరం వచ్చాను. ఒక తల్లి సపోర్ట్ లేకుండా ఎవరు ఇక్కడికి రాలేరు.
మీరు విజయనగరంలో ఉన్న అక్కడ గుడికి వెళ్ళారట, అది ఆ వివరాలు చెప్తారా అమ్మ?
ఆ వివరాలు అనడానికి టెంపుల్ లోపల ఉందండి, భూమి లోపల. అది బయటకు తీసేంత వరకు మీకు కూడా నేను చూపించలేను కదా,
అంటే
ఆ సమయం వచ్చినప్పుడు మిమ్మల్ని కూడా తీసుకెళ్తాం మేడం.
అంతే.
ఇప్పుడు మీ యొక్క అంటే ఇంకొక కార్యక్రమం కూడా అని చెప్పేసి అంటున్నారు ఏదో.
అది ముందు అంటే ముందు అనంత పద్మనాభ స్వామిది, తర్వాత నెక్స్ట్ అది టెంపుల్.
అంటే ఏ విధంగా మీరు చేయబోతున్నారు మీరు?
ఏ విధంగా అంటే కనుక సమయం వచ్చినప్పుడు చెప్తామండి, సమయం లేకుండా మేము కూడా చెప్పకూడదు కదా. ఈ దైవరహస్యాలు అనేవి ఎవరికి చెప్పకూడదు. అందరు చెప్పండి చెప్పండి అంటున్నారు, ఏ దైవరహస్యాలు అనేది ఎవరికి చెప్పకూడదు.
ఆ సమయం వచ్చినప్పుడు తెలుస్తుంటారు.
అంతే. నాకేం పర్సనల్ లైఫ్లో ఎలాంటి ఇబ్బందులు లేవు.
మీకు హ్యాపీ అమ్మ? మీకు ఎలా ఉంది? మీ పాప వాళ్ళు ఇబ్బంది ఇబ్బంది అన్నటువంటి ఏమైనా ఎదుర్కొంటున్నారా?
పాపది ఇబ్బంది అంటే ఇంకా దేవకార్యానికి పుట్టినప్పుడు కొన్ని కొన్ని సమస్యలు వస్తాయి, అన్నీ ఉంటాయి. దానికి ఎదుర్కోవడానికి తల్లిదండ్రులుగా మనం ముందుకు ఉండాలి. తనను నమ్మిన వాళ్ళు ఎవరైనా కూడా మన నమ్మకం మీద కింద ముందుకు రావాలనేసి నేను
అంటే దైవకార్యం అన్నప్పుడు కంపల్సరీగా మీరు కూడా ఎటువంటి సమస్యలు వచ్చినా మొత్తం భరిస్తాం, ఎటువంటి కష్టాలు నష్టాలు వచ్చినా.
భరించాలి కదా, ఇంకా తప్పదు. దేవకార్యానికి జన్మించినప్పుడు ఆ దేవకార్యం అనేది పూర్తి చేయాలి కదా.
ఆనాడు
మనం దాన్ని ఆపడానికి కూడా నాకు ఎన్నోసార్లు నేను ట్రై చేశాను. 9 సంవత్సరాల నుంచి నేను ట్రై చేశాను.
కుదరదు.
ఇది మా ఇట్లా ఉండకూడదు, తను కూడా సాధారణంగా మనిషిలాగా ఉండాలి, అందరు అమ్మాయిలాగే తన లైఫ్ తను రీచ్ అవ్వాలని చెప్పేసి శత విధాలుగా ప్రయత్నించాను. అందరు డాక్టర్ల దగ్గర తిరిగాను, అన్ని విధాలుగా అయిపోయింది. ఇంకా ఇక గుడికి రావడం కారణం కూడా మన ఛానల్లోనే వీడియో చూసి శోభ గారు నాకు ఫోన్ చేయడము, గురుగారితో మాట్లాడడము, నన్ను చూసే పాప గుర్తుపడుతుందమ్మని గురుగారు చెప్పడము, ఇంకా పాప మాట్లాడింది, తను చెప్పినట్టని తనకు నమ్మకం ఉంది, అందుకు ఇక్కడికి రావడం జరిగింది.
ఎట్లా తెలిసింది ఫస్ట్ తను నాగరాజు కూతురు అనేది? పాప చిన్నప్పటి నుంచి చెప్పేదా? ఆ సైన్స్ అంటే ఆ యొక్క లక్షణాలు ఎట్లా ఉన్నాయి, ఏ విధంగా కనుక్కున్నారు?
9 సంవత్సరాల నుంచి పాప చెప్పేది, ఒక అడవిలోకి వెళ్ళాలి, మా అమ్మ పిలుస్తుంది, మా అమ్మ మా నాన్న ఉండరు, అలా విగ్రహాలు తీయాలి, అవే కాదు ఇంకా చాలా ఉన్నాయి, ప్రజెంట్కి నేను వెళ్ళాలి, నన్ను వదిలేసే అని చెప్పేది. అట్లా మనం వదిలేయలేం కదా, కాళ్ళు చేతులు కట్టేసుకునే రోజులు కూడా నాకున్నాయి. పాపను ఎక్కడికి పారిపోతుందో ఎక్కడికి వెళ్ళిపోతుందో అని చెప్పేసి అలా హాస్పిటల్ తిప్పాను, అన్నీ చేశాను, అన్ని స్కానింగ్ కానీ, ఎంఆర్ఐ స్కానింగ్ కానీ, సిటీ స్కానింగ్ కానీ, బ్లడ్ టెస్ట్ కానీ అన్ని రిపోర్ట్లు అంటే నార్మల్ వచ్చింది. రీసెంట్గా పౌర్ణమి రోజు కూడా ల్యాబ్ టెస్ట్కి వెళ్ళింది. పాప బ్లడ్ కానీ పాప స్కిన్ కానీ, పౌర్ణమి రోజు ఊడిపోయే స్కిన్ ఉంటుంది కదా, అది కూడా వెళ్ళింది.
అవును.
45 రోజులకు రిపోర్ట్ వస్తుంది. ఇంకా 20 రోజులు పడుతుంది రావడానికి.
ఒక విషయం, అంటే స్కిన్ ఊడిపోవటం అనేది అంటే పుట్టినప్పటి నుంచి ఉందా లేకపోతే ఈ మధ్య?
పౌర్ణమికి పుట్టినప్పటి నుంచి లేదు, పుట్టినప్పటి నుంచి లేదు. 18 సంవత్సరాలు పడినా నుంచి ఒంటి మీదకి కుపుషంలాగా రావడము, వచ్చినప్పుడు నొప్పి అనేది ఏడుస్తానింది. అట్లా 2-3 సార్లు చూసాము. ఏమో మార్పులు చేర్పులు అంటే ప్రకృతి వల్ల కావచ్చు, స్కిన్ ఒంటి మీద కావచ్చు అని మేము అట్లా అనుకున్నాము. అది ప్రతి పౌర్ణమికి వస్తుంది. ప్రతి పౌర్ణానికి వస్తుంటే ఆమె జాతకం కూడా పంతులు గారులకు చూపించడం జరిగింది. వాళ్ళు కూడా కన్ఫర్మ్ చేశారు. ఇంకా తను చెప్పిన గుడి ఎక్కడుండేది మాకు తెలియలేదు. రీసెంట్గా ఒక 8 మంత్ అవుతుంది. ఆ 8 మంత్లో మనకు తెలిసిన ఇంకో గురువు గారు హైదరాబాద్లోనే ఉంటాడు, ఆయన యాకిరెడ్డి ఆయన పేరు. ఆయన అనుకోకుండా విజయనగరం రావడం జరిగింది. ఆయన వచ్చిన తర్వాత కాళికామాత టెంపుల్కి వెళ్ళారు. పాప చెప్పిన ఆనవాళ్ళని ఆయనకు దృష్టికి తెలిసిపోయింది. తెలిసిపోతే అక్కడి నుంచి నాకు ఫోన్ చేశాడు. పాప చెప్పినట్టు అన్ని ఆనవాళ్ళు ఇక్కడ ఉన్నాయమ్మా, ఒకసారి మిమ్మల్ని తీసుకెళ్తామన్నాడు. అంటే గుర్తుపడుతుందా పట్టదా, ఇదే టెంపులా కాదా అనేది తీసుకొని వెళ్తా అని చెప్పాడు.
అంటే అక్కడ ఏ టెంపుల్ తీసుకెళ్ళారు మీరు?
కాళికామాత టెంపుల్, విజయనగరం.
ఎక్కడ? విజయనగరం.
విజయనగరం. మళ్ళీ ఒక 10 రోజుల తర్వాత మమ్మల్ని తీసుకెళ్ళాడు.
అంటే ఇదివరకు అక్కడ సంచరించారంట తను.
అప్పుడు మనకు మేము ఎవద్దు, మేము పోలే విజయనగరానికి, పాప కానీ నేను కానీ.
అవునవునమ్మా. అంటే ఇదివరకు అంటే గత జన్మలో తను అక్కడికి వెళ్ళిన ఇదేమన్నా?
అప్పుడు రాజు బిడ్డగా అక్కడ జన్మించింది అనేది పాప చెప్పేది నాకు. ఫస్ట్ జన్మ వచ్చేసి నాగరాణి దేవత జన్మ, రెండోది రాజు జన్మ అని చెప్పేది. 2 జన్మలు నాది. ఇప్పుడు గురుగారు అండి మూడో జన్మ, ఫస్ట్ రెండో జన్మ ఏమో కోయదార జన్మ. అది మాకు కూడా తెలియదు. పాపకు కొన్ని గుర్తుకు రాలేదు, ఇప్పుడిప్పుడు పూర్తిగా వస్తున్నాయి. ఇంకా అది ఎంత చేసినా మనం ఎంత కంట్రోల్ చేసినా అది ఆగట్లేదు. ఆగకపోయేసరికి ఇంకా తన పాఠం అంటే వెళ్దాం చూద్దాం ఇది ఎంతవరకు నిజము అవుతుందా కాదా అనేసి విజయనగరంకు తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ పోయిన తర్వాత గుర్తుపట్టింది ఆ ప్లేస్ కానీ, తను తిరిగిన ప్లేస్ కావచ్చు, తను ఇది రూట్ కరెక్టా కాదా అని కరెక్ట్గానే చెప్పింది. కరెక్ట్గా చెప్పిన తర్వాత ఇంకా మనం కూడా ఏం చేసేదానికి లేదు. ఇంకా దేవకారణానికే జన్మించింది కాబట్టి అది కూడా నేను కన్ఫర్మ్ చేసుకున్నా కాబట్టి ఈ స్కిన్ కూడా, ఎందుకంటే ఇది కలియుగము, ఎవరు అంతగా నమ్మరు, అందరూ అనుమానంగానే చూస్తారు.
నమ్మరు.
ఎవరు అనుకొని అనుకోకపోయినా నాకు అవసరం లేదు, నా బిడ్డ ఏంటో నాకు తెలుసు. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి కూడా నేను పడే బాధ ఏంటో నాకు తెలుసు. పుట్టిన 3 రోజులకే మా నాన్నకు అమ్మవారిలాగా కనపడింది పాప. 3 రోజులకే అట్లా కనపడము. చిన్నప్పటి నుంచి తను చేష్టలు కూడా కొంచెం అలాగే ఉన్నాయి. ఇంకా 9 సంవత్సరాల నుంచి బయటపడ్డది.
అంటే ఏ విధంగా ఉన్నాయి చిన్నప్పుడు చేష్టాలంటే?
తన కోపం కానీ, తను కోపడినప్పుడు ఒక ఫేస్ మారిపోవడం కానీ, అంటే కనిపిస్తుంది అప్పుడే తన కోపం ఎట్లా వస్తుంది అనేది. అట్లా జరుగుతూ వస్తుంది. ఎట్లా ఇంకా చిన్న పాప కాదా కొన్ని ఉంటాయి మామూలుగా మాట్లాడుతుంటారు అనుకుంటాము. 9 ఏళ్ళ పన్నాంచి జరిగింది.
అంటే ఇప్పుడు పాప ఇప్పుడు ఏమైనా చెప్పిందా దేనికని వచ్చిందో ఏంటో ఏమన్నా చెప్పింది? ఇప్పుడని చెప్పిందా మీకు?
అంటే నాకు ఫస్ట్ చెప్పడం కూడా విజయనగరం టెంపుల్ అమ్మవారి విగ్రహాలు బయటకు తీయాలి, శివుడి విగ్రహం బయటకు తీయాలన్నారు. ఇంకొకటి కూడా అనంత పద్మనాభ స్వామి టెంపుల్ది కూడా మాకు చెప్పేది, కానీ అది మేము ఎక్కడ రివీల్ చేయలేదు. ఎందుకంటే తెలవంది తెలుసు మనకు, కానీ మనం పూర్తిగా అక్కడి వరకు మనం చెప్పకూడదు కదా, చెప్పకూడదు కాబట్టి ఆ విషయం మటుకు మేము చెప్పలేదు.
అవును అవును.
రామ మందిరము నిలబెట్టేటప్పుడు కూడా అయోధ్యలో అప్పుడు కూడా కొన్ని వికృతులు జరుగుతాయి అని ముందే చెప్పింది. అంటే పక్షులు కానీ ఒక జంతువులు కానీ వెళ్ళడం కానీ వెళ్తాయి అని చెప్పింది, సర్పాలు అన్నీ వెళ్తాయని. తను చెప్పినాక ఒక వారానికి జరిగింది.
అంటే ఆ వారానికి ఏం జరిగింది?
అంటే పక్షులు వెళ్ళడం కానీ, గద్దలు వెళ్ళడం కానీ, నెమళ్ళు కానీ, ఒక వేణువులు కానీ అన్నీ వెళ్ళినాయి కదా సర్పాలు, అందుకు అట్లా వెళ్ళడం జరిగింది. ముందే చెప్పింది పాప ఆ విషయం.
ముందు చెప్పింది మీకు చెప్పిందా లేకపోతే అందరికి చెప్పింది?
నాకే చెప్పింది, ఆ ఇంట్లో వాళ్ళకి అందరికీ చెప్పింది.
మీకే చెప్పింది.
అంటే ఈ విషయము కూడా నేను మీడియాలో చెప్పాను. ఈ విషయంలో కూడా నేను మీడియాలో చెప్పాను. ఇంకా అనంత పద్మనాభ స్వామి టెంపుల్ది మాత్రం నేను బయటకు తీయలేదండి ఇంతవరకు. ఎందుకంటే నేను పూర్తిగా పాప అది బయట పడిన తర్వాత చెప్పింది, ముందే చెప్పింది. అది ఇప్పుడే కాదు, 9 సంవత్సరాలు అప్పుడే చెప్పింది. సమయం రాలే కాబట్టి మేము అది ఆలకించలేదు. ఎక్కువ దీని మీదనే దృష్టి పెట్టింది కాబట్టి మేము చెప్పలేదు కూడా.
చూశారు కదా మీరు ఇప్పుడు ఆ నాగరాణి అని ఆ పాప 4 జన్మలు ఉన్నాయని మన మన స్వామి చెప్పారు. అది వాళ్ళ అమ్మగారు తను 9వ సంవత్సరం నుంచి తను అనేక అంటే ఒంటి మీద పులుసులు కానీ, లేకపోతే అదేవిధంగా నొప్పి అంటాం కానీ, అదే కానీ నాది ఇక్కడ కాదు, నాకు ఇంక వేరే జన్మ ఉందని చెప్పడం కానీ ఇవన్నీ మాత్రం మనం చూసాము. అదేవిధంగా ఈరోజు ఇక్కడ యొక్క గుడి యొక్క మహిమను తెలుసుకొని ఇక్కడికి వచ్చి ఇక్కడ రావాలని చెప్పేసి తను ఇక్కడికి రావడం జరిగింది.